హలో ఆస్పిరెంట్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారని ఆశిస్తున్నాను. Welcome back to my channel. Friends, అసలు జాబ్ క్యాలెండర్ అనేది ఉంటుందా లేదా, అసలు నోటిఫికేషన్స్ ఏంటి, నెక్స్ట్ పొలిటికల్ సిస్టమ్ ఎలా ఉంది మన స్టేట్లో కానీ లేదా అన్ని స్టేట్స్లో కూడా పరిస్థితి ఎలా ఉంది, దీని గురించి కంప్లీట్గా ఈ వీడియోలో చెప్తాను. లాస్ట్ వరకు చూడండి, మీకు ఏమనిపిస్తుందో కింద కామెంట్ చేయండి. నెక్స్ట్ కనిపిస్తున్న లోకేష్ గారు మనకి యువగళం పాదయాత్ర చేసామని చెప్పేసి అంతా అయిన తర్వాత మేము జనవరి ఫస్ట్ మీకు జాబ్ క్యాలెండర్ అనేది ఖచ్చితంగా ఇచ్చేస్తాము, నెక్స్ట్ ఏంటంటే ఇరవై లక్షల ఉద్యోగాలు మీకు ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. సో అందరూ ఏంటంటే నిరుద్యోగులంతా మనకి జాబ్ క్యాలెండర్ వచ్చేస్తుందేమో, మనం ప్రిపేర్ అవ్వాలా అది ఇది అని చెప్పి అనుకున్నారు. నెక్స్ట్ ఇరవై లక్షల ఉద్యోగాలంటే అది అనుకున్నారు. నెక్స్ట్ మన రీసెంట్గా చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారు, సూపర్ సిక్స్ అంతా అయిపోయింది, ఇచ్చేసాం అంతా, సో ఇంకేమన్నా మాట్లాడితే మీకు నాలుక మందం అన్నారు. ఇవన్నీ చూస్తుంటే మీకు ఏమనిపిస్తుంది? మన రాజకీయాలు అవసరం కానీ ఎన్ని చూపిస్తుంటే మీకు ఏమనిపిస్తుంది అని మీరు ఆలోచించండి అసలు ఒకసారి. జాబ్ క్యాలెండర్ అనేది అసలు మాట అనేది ఏముండదండి. నేను చెప్తున్నా, ఇప్పటికీ నమ్మే వాళ్ళని మనం ఏం చేయలేము, కానీ నేను నా యొక్క ఛానల్ పరంగా చెప్తున్నాను, జాబ్ క్యాలెండర్ అనేది ఉండదు. ఇది మీరు మైండ్లో ఫిక్స్ అయిపోండి. నోటిఫికేషన్లు వస్తుంటాయి, రాయాలంతే. వాళ్ళు అసలు వీటి గురించి మాట్లాడను కూడా మాట్లాడరు. పొలిటీషియన్స్కి ఏంటంటే రాజకీయ నాయకులకి నిరుద్యోగులు అంటే పట్టదు. ఇప్పుడు ఒక అకౌంటబిలిటీ, ఒక లీడర్షిప్ క్వాలిటీస్ ఉన్నాయా? ఇప్పుడు గ్రూప్ వన్ ప్రిపేర్ అని ఎథిక్స్ చదువుతున్నాం, లీడర్షిప్ గురించి చదువుతాం, అన్నీ చదువుతాం. ఇప్పుడు జనవరి ఫస్ట్ జాబ్ క్యాలెండర్ అన్నప్పుడు ఈలేనప్పుడు దాని గురించి మాట్లాడాలి కదా, ఎందుకు ఈలేరు ఏంటని. ఏం మాట్లాడరు, ఎందుకంటే వాళ్ళు అసలు లేదు, దీని మీదే అసలు ధ్యాసే లేదు. కానీ ఓన్లీ ఓట్ల కోసం, గెలవడం కోసం మాత్రమే ఉపయోగించుకుంటున్నారు నిరుద్యోగుల్ని. మీరు దీని నుంచి బయటికి రండి సార్. దీనికి ఏం సార్ సొల్యూషన్? సొల్యూషన్ ఏం లేదు. మీరు నమ్మకండి వాళ్ళని. ఇప్పుడు ఒక నిరుద్యోగి ఉంటాడు, నిరుద్యోగికి అమ్మ నాన్న ఉంటారు, బంధువులు ఉంటారు, అందరూ ఉంటారు. మీరు బలంగా వాళ్ళకి చెప్పండి, ఇట్లా నిరుద్యోగులను మోసం చేస్తే మేము ఖచ్చితంగా ఓటుగానే మేము మీకు సమాధానం చెప్తామని చెప్పేసి. సో మనం అంతా ఏంటంటే సర్లే ఏముందిలే అనుకుంటావు. ఇప్పుడు అమ్మ నాన్నలు కూడా ఏంటంటే పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించట్లా. ఒక నిరుద్యోగి ఎంత కష్టపడతారండి, హైదరాబాద్ పోయినా సరే, విజయవాడ సరే, ఇంటి దగ్గరైనా సరే, పాపం వాళ్ళ అమ్మ నాన్న పంపించే మనీతో కట్టుకొని సరిగ్గా అన్నం తిని తినక చదవతా కోచింగ్లకి వెళ్తూ కష్టపడుతుంటే సంవత్సరం నుంచి నోటిఫికేషన్ లేదు, జాబ్ క్యాలెండర్ లేదు. అంటే ఎంత అసలు చులకన భావం అంటే ఒక సంవత్సరం అంటే మామూలు విషయమా? అయిపోయింది వన్ ఇయర్, కొత్తగా కూటమి ప్రభుత్వం వచ్చి వన్ ఇయర్ అయిపోయింది. ఏంది అసలు ఒక మాట లేదు నిరుద్యోగ గురించి, నిరుద్యోగ గురించి మాటే లేదు. ఇక మీరు అర్థం చేసుకోండి. సో రాజకీయాలు అంతా మీరు ఎలా ఆలోచించంటే వచ్చేసి చదువుకో అట్లా ఏం ఆలోచించకండి. మీరు మీరు ఏంటంటే జాబ్ క్యాలెండర్ రాదని ఫిక్స్ అయిపోండి. ఓన్లీ నోటిఫికేషన్లు వస్తుంటాయి, అవి రాసుకుంటూ ఉండాలి. జాబ్ క్యాలెండర్ వస్తుంది, మేము దీనికోసమే ఉండాలా అని వాళ్ళకి ఇవ్వాలని ఉండదు. మనం ఏంటంటే దాని గురించి ఆలోచించడం వేస్ట్.
సో నేను చెప్పేది ఏంటి సార్ అంటే, మనం నెక్స్ట్ అడగాల్సిన కొన్ని విషయాలు కొన్ని అడగాలి. మీరు తప్పకుండా అడిగితేనే వాటికి సమాధానం దొరుకుతుంది. అసలు ఎగ్జామ్ అనేది వన్ ఇయర్లో ఎందుకు కంప్లీట్ చేయరు? ఇది మీరు ఫస్ట్ క్వశ్చన్ మార్క్ మీరు మీరు ఆలోచించాలి. వన్ ఇయర్లో ఎందుకు కంప్లీట్ చేయరు? నెక్స్ట్ సెకండ్ది, నోటిఫికేషన్ ఇస్తామని ఎందుకు ముందే చెప్పరు? అప్పటికప్పుడు ఇచ్చి రెండు నెలల ముందే రెండు నెలల ఎగ్జామ్ పెట్టేస్తారు. సో అప్పటికప్పుడు రాసేయాలంటారు. సెకండ్ది ఇది. థర్డ్ది ఇది ఏంటంటే, ఒక ఇప్పుడు చెప్పారు జాబ్ క్యాలెండర్ని, చెప్పిన తర్వాత చేయలేదు అది, దాని గురించి ఎందుకు మాట్లాడట్లా అంటే అకౌంటబిలిటీ లేదు. సో థర్డ్ది ఇది. నెక్స్ట్ ఫోర్త్ది, రాజకీయాలు అంటేనే నిరుద్యోగులకి ఒక శాపం అనమాట. నిరుద్యోగులను ఆడుకుంటున్నాయి, అది ఏ రాష్ట్రాన్ని తీసుకోండి. నెక్స్ట్ ఉత్తరప్రదేశ్లో ఏమో ఎవ్రీ ఇయర్ ఎగ్జామ్ ఉంటుంది అక్కడ, గ్రూప్ వన్ తెలుసా అది ఉత్తరప్రదేశ్లో. మన దగ్గర ఎందుకు లేదు? మనం అడగట్లా. మనం గట్టిగా ప్రశ్నిస్తే కదా దేనికైనా సమాధానం దొరకద్ది. మనం అడగట్లా కాబట్టి వాళ్ళు పట్టించుకోవట్లా. సో దీన్ని మీరు ఆలోచించాలి, అర్థం చేసుకోవాలి. నేను చెప్పేది అంతా ఎందుకంటే మీకోసమే. చాలామంది వెయిట్ చేస్తూ ఉంటారు, జాబ్ క్యాలెండర్ ఎప్పుడు సార్, ఎప్పుడు సార్, ఎప్పుడు సార్ అని. రాదు అది. ఎప్పటికైనా మీరు మేలుకోండి, కళ్ళు తెరవండి. జాబ్ క్యాలెండర్ అనేది ఉండదు, అదంతే, వాళ్ళ మైండ్ సెట్ అలాగే ఉంటుంది. ఓకేనా? నెక్స్ట్ నెక్స్ట్ మనకు వచ్చేదైతే గ్రూప్ వన్ నోటిఫికేషన్. నోటిఫికేషన్స్ అయితే వస్తాయి, గ్రూప్ వన్ వస్తుంది. అది ఎప్పుడు వస్తుంది ఏంటనేది ఈ యొక్క రిజల్ట్స్ మీద డిపెండ్ అవుద్ది. మనం రాశారు కదా, ఇంటర్వ్యూస్ అయిపోయాయి కదా, ఆ రిజల్ట్స్ వస్తాయి ఫాస్ట్గానే. ఆ రిజల్ట్స్ రాగానే ఈ ఈ నెలలోనే వస్తాయి రిజల్ట్స్ గ్రూప్ వన్. తర్వాత దీని గురించి ఉంటుంది కార్యాచరణ అనేది. సో ఖాళీలు అయితే ఉన్నాయి. సో వాటి గురించి అయితే మనం ముందుకు వెళ్ళాలి. నూట యాభై పైన ఖాళీలు ఉన్నాయని చెప్పేసి వాళ్ళే చెప్పడం జరిగింది. అది నోటిఫికేషన్ అయితే వస్తుంది, ఈ సంవత్సరంలోనే వస్తుంది. దానికైతే ప్రిపేర్ అవ్వండి. మీ చేతిలో ఉండేది ఒకటే ఇప్పుడు గ్రూప్ వన్ మాత్రమే. గ్రూప్ టూ వాళ్ళైతే ఇప్పుడు అసలు ఆలోచించకండి గ్రూప్ టూ గురించి. లేదు సార్ మేము లాంగ్ టైం చదువుకుంటామంటే ఏదైనా చేసుకుంటూ డైలీ చదువుకోండి, అంతేగాని దీని మీద అయితే ఉండకండి. నెక్స్ట్ ఇప్పటికైనా మీరు మేలుకోండి, మీరు టైం వేస్ట్ చేసుకోకండి, ఎనర్జీ వేస్ట్ చేసుకోకండి. డైలీ మేము కష్టపడతాం సార్ అది ఇదని అయితే అనుకోకండి. సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ ప్రిపేర్ అవ్వండి. లేదా ఇప్పుడు పడిన హైకోర్టు ఉంది అది చదవండి, లేదా forest beat officer, assistant beat officer ఉంది, నెక్స్ట్ ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్ పడుతుంది. మీ క్వాలిఫికేషన్స్ ఉంటే ముప్పై ఏళ్ళు లోపు ఉంటే మీరు చదవండి, వాటికి చదవండి. నెక్స్ట్ అవి రాసేసి దాని మీదే ఉండకండి మళ్ళీ, ఎందుకంటే వీళ్ళు సంవత్సరాలు సంవత్సరాలు పెడుతున్నారు ఎగ్జామ్స్. ఫారెస్ట్ పోయినసారి చూస్తే సంవత్సరం ఇచ్చారు రిజల్ట్స్, నెక్స్ట్ సంవత్సరం పెడుతున్నారు మెయిన్స్, రెండేళ్ళు పడుతుంది అంతా. రెండేళ్ళు అంటే మామూలు విషయం వాళ్ళకంటే, వాళ్ళకి అసలు మ్యాటరే కాదు కాబట్టి నిదానంగా ఇచ్చుకుంటూ ఉంటారు. కానీ ఒక అభ్యర్థికి అభ్యర్థి సైడ్ కూడా ఆలోచించాలి కదా. సో మీరు ఏపీపీఎస్సి ఇస్తుంది ఫాస్ట్గానే కొన్ని కొన్ని, కానీ ఏంటంటే ప్రాసెస్ కంప్లీట్ చేయట్లే ఫాస్ట్ ఫాస్ట్గా. వన్ ఇయర్లో ఎగ్జామ్ ఎందుకు పెట్టలేకపోతే, యూపీఎస్సీ లాంటి ఎగ్జామ్ వన్ ఇయర్లో కంప్లీట్ అవుతున్నప్పుడు మనం ఎందుకు వన్ ఇయర్లో కంప్లీట్ కావట్లా అని ఎప్పటికీ నాకు అర్థం కాదు అదేందో. అంత ఫాస్ట్గా లేరు వాళ్ళు, టూ ఇయర్స్ చేస్తారు కావాలని దాన్ని, మళ్ళీ నోటిఫికేషన్ రావడానికి ఇంకో వన్ ఇయర్ చేస్తారు. అంటే మొత్తానికి ఫైవ్ ఇయర్స్ టర్మ్కి టూ నోటిఫికేషన్స్ వస్తే గొప్ప.
అది గ్రూప్ వన్ అయినా సరే, గ్రూప్ టూ అయినా సరే, ఏదైనా సరే, అది రెండు నోటిఫికేషన్ రావడం గొప్ప. మీరేం జాబ్ క్యాలెండర్ నమ్మేస్తున్నారు కొంతమంది ఇప్పటికీ, అది ఎందుకు నమ్ముతున్నారో నాకు అర్థం కావట్లేదు. ఓకేనా? సో ఇది మీరు ఆలోచించుకోండి. ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఈ ఎగ్జామ్స్ అయితే ఉన్నాయి ప్రజెంట్. హైకోర్టు ఉంది, నెక్స్ట్ ఎండోమెంట్ వస్తుంది, నెక్స్ట్ గ్రూప్ వన్ వస్తుంది, తర్వాత ప్రజెంట్ అయితే నోటిఫికేషన్లు వచ్చినాయి forest beat officer, assistant beat officer, forest section officer కూడా ప్రిపేర్ అవ్వాలి, ప్రిపేర్ అవ్వండి. ఈ మూడు ప్రిపేర్ అవ్వండి. ఇవి హైకోర్టు ఉంది, ఈ నాలుగు ప్రిపేర్ అవ్వండి ప్రిపేర్ అయ్యేవాళ్ళు. ఓకేనా? అది ఫ్రెండ్స్ నేను చెప్పాలనుకుంటున్నది. నెక్స్ట్ ఏంటంటే, అయితే ఏం సార్ దీనికి కంప్లీట్గా అసలు సొల్యూషన్ ఏంటి, ఈ యొక్క స్టేట్ జాబ్స్ నమ్ముకోవచ్చు అంటే నేనేం చెప్తానంటే స్టేట్ జాబ్స్ని నమ్ముకోవాల్సిన అవసరమే లేదని నేను చెప్తా. సెంట్రల్ నమ్ముకోవడం మేలు. సెంట్రల్ జాబ్స్ ఎస్ఎస్సి, సిజిఎల్, ఎస్ఎస్సీలు ఉన్నాయి. ఎస్ఎస్సీలు అయితే ఎవ్రీ ఇయర్ పడితే రాసుకోవచ్చు. యూపీఎస్సీ వాళ్ళు ప్రిపేర్ అవ్వాలి, యూపీఎస్సీ ప్రిపేర్ అవ్వచ్చు. ఎస్ఎస్సి ఎంటీఎస్ ఉంది, సీజీఎల్ ఉంది, సిహెచ్ఎస్ఎల్ ఉంది, రైల్వేస్ ఉన్నాయి. రైల్వేస్ పడున్నాయి కాబట్టి రైల్వేస్ నమ్ముకోవచ్చు. స్టేట్ జాబ్స్ నమ్ముకోవడానికి అసలు ఏం లేదండి. వచ్చినప్పుడు రాసుకోవాలంతే. వచ్చినప్పుడు రాసుకోవడమే. వాటి గురించి ప్రత్యేకంగా నువ్వు టైం పెట్టి శ్రద్ధ పెట్టి చదివి అదంతా వేస్ట్. కానీ ప్రజెంట్ అయితే గ్రూప్ వన్ చదువుకోవచ్చు. గ్రూప్ వన్ అయితే ప్రజెంట్ చదువుకోవచ్చు, ఎందుకంటే ఖచ్చితంగా ఖాళీలు ఉన్నాయి, వాళ్ళు ఫిల్ చేయాలి. అదైతే నేను చెప్పగలుగుతా మన స్టేట్ వరకు. ఓకేనా? సో బట్ ఏంటంటే డైలీ మీరు నాలెడ్జ్ అయితే గెయిన్ చేస్తూనే ఉండండి, టైం అయితే వేస్ట్ చేసుకోకండి. బట్ ఏంటంటే ఏదైనా చేసుకుంటూ చదువుకోండి. దీని మీదే ఉంటే ఇంకా మనం పరిస్థితి ఎలా ఉంటుందో మీకు తెలుసు ఆల్రెడీ. నిరుద్యోగులుగా ఉన్న వాళ్ళకి రెండు మూడేళ్ళు అయిన తర్వాత వాళ్ళకి అన్నీ అర్థమవుతుంటాయి. స్టార్టింగ్ అయితే ఏం అర్థం కాదు కాబట్టి. సో దీని నుంచి బయటపడండి ఇప్పటికైనా. సైకిల్ ఇది అంతా ఒక సైకిల్ అనమాట. ఓకేనా? ఈ సైకిల్ నుంచి బయటపడితేనే మీకు పరిష్కారం దొరుకుతుంది, అది నేను చెప్తున్నాను. నెక్స్ట్ ఎవరికన్నా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ మరికొన్ని వీడియోస్ ముందుకుంటాను, ఎంకరేజ్ చేయండి. మీరు ఛానల్ ఎంకరేజ్ చేస్తే నేను ముందుకి వెళ్తూ ఉంటాను అనమాట. అది నేను చెప్పాలనుకుంటున్నాను ఈ వీడియోలో కంప్లీట్గా. ఓకేనా? సో మరికొన్ని వీడియోస్తో మేము ముందు ఉంటాను. Until take care, bye, thank you అండి.